ఈ ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు నెక్స్ట్ చాలా ఎక్కువైపోతున్నారు కదా ఫ్యూచర్ లో అబ్బాయిలు అనే వాళ్ళే ఉండడేమో ఇప్పుడు ఎవరు చూసినా డ్రెస్ పెట్టి డ్రెస్ చేసుకోవడము చీర కట్టుకోవడం ప్రతి ఒక్కరు ఇవే చేస్తున్నాడు వాడు అమ్మాయిగా మార ట్రాన్స్జెండర్ గా మారట్లేదు అబ్బాయి కూడా ఏదో చీర కడుతున్నాడు రీల్స్ చేస్తున్నాడు పెడుతున్నాడు అంటే ప్రతి ఒక్కరు నెక్స్ట్ జనరేషన్ మొత్తం ఇంకా అమ్మ మొత్తం ట్రాన్స్జెండర్స్ అయిపోతారా అండి కావాలని మీరు మార్పిస్తున్నారా లేదు అదే లేదమ్మా ఇప్పుడు ఫాలో ఫాలో కాలను ముందా చెప్ప కదా అబ్బాయిలు డ్రెస్ వేసుకుని అది వాళ్ళ ఇష్టం ఇప్పుడు మేము చెప్పలేం అంటారు నిప్పంటారు మేము ఏమంటాం ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది మీకు మీరు ట్రాన్స్ గా మారాలి అనుకున్నప్పుడు తీసుకుని పోయి వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారా అంటే వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారా లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు మారుతానగానే రారా మారుదాం అనేసి అంటాం అట్లే మేము ఇప్పుడు సపోజ్ ఎవరైనా వచ్చారు అనుకో మారతామంటా చెప్తాం మేము మా స్టోరీలు చెప్తాం మేము ఇంట్లో సఫరే మీరు వద్దు మంచిగా చదువుకుంటే జాబులు చేసుకుని జాబ్లు అవ్వక ఓకే మీ ఫీలింగ్ మీరే మార్చుకుని ఫ్యామిలీని యాక్సెప్ట్ చేసుకున్న ముందు ఫ్యామిలీ దగ్గర నుంచి మారండి అనక చెప్తాము లేదు ఫ్యామిలీ యాక్సెప్ట్ చే సంథింగ్ అందరూ అదే చెప్పేది ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయేది కదా అని కూడా అన్నప్పుడు ఓకే కొన్ని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి అప్పుడు వద్దు ఫస్ట్ను స్టడీ చేసుకొని మంచి మాటలు చెప్తారు ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తూ అని అన్నారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈవెంట్స్ ఉండవు కదా ఓన్లీ సీజన్లో ఉంటాయి అవును మీకు ఇన్కమ్ ఎలాగో మరి మిగిలిన డేస్లో

ఆ మనీ మేము కలెక్ట్ చేసి వాళ్ళు సర్జరీగా చేస్తే ఇంకా టైం సరిపోద్ది చాలా మంది ట్రాన్స్జెండర్స్ పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటున్నారు ఎవరిని చేసుకోవాలనిపించట్లేదు మీకు అనిపిస్తుంది కానీ చూద్దాం అంటే అడాప్ట్ చేసుకునే ఇదైతే ఉందా ఒపీనియన్ ఉందంటే ఉంది కానీ ఎందుకు అంటే చాలా మంది ఆడపిల్ల పుట్టిందని బయటపడేసి వెళ్తూ ఉంటారు కొంతమంది నాకు నిజం చెప్పిన ఆడపిల్ల అంటే ఇష్టం అందుకనే కదా మారినారు ఆడపిల్ల ఇష్టం కాబట్టి మాకు అదేంటంటే మీ అక్క మీద చెప్తున్నారు నేల బాలి ఇష్టం మాకు అందంగా ఈ ముచ్చటలు చెప్తున్నారు కానీ మీలో ఉన్న హార్మోన్స్ అయితే బయట పెట్టట్లేదు ఇంకేం ఇంకేం చెప్పాలి చెప్పు హార్మోన్స్ బయట పెట్టాలంటే చెప్తున్నాం కదా అవే అంటే మీ ఇష్టపూర్వకంగా మారానని చెప్పకుండా మీరు మీ అక్క మీద నడుతున్నారు అంటే ఇప్పుడు ఆ ఒక నా ఇష్టపూర్వంగా నేను ఇప్పుడు ఎలా మారావు అంటే ఏం చెప్తాము ఆ హార్మోన్స్ ఇవి అమ్మాయిలో ఉండాలి ఒక అమ్మాయిని చూ మమ్మల్ని చూసి ఒక అమ్మాయి కుళ్ళు పోవాలి కానీ మీరు స్కూల్లో ఉన్నప్పుడు కాలేజ్ లో ఉన్నప్పుడు వాష్రూమ్స్ వాష్రూమ్స్ ఎలా యూజ్ చేసేవాళ్ళు ఏ వాష్రూమ్స్ యూజ్ చేసేవాళ్ళు మరి అమ్మాయి హార్మోన్స్ అమ్మాయి హార్మోన్స్ ఉన్నా అప్పుడు అబ్బాయిని కదా ఆ అబ్బాయి వాష్రూమ్స్ అసలు ఎలా లేదు నన్ను మరి మీరు ఎక్కడికి లేనప్పుడు మరి ఎక్కడ అబ్బాయి చూస్తే మీకు అప్పుడు ఇంకా వస్తుంటాయి కదా మీకు మీరే అన్నారు కదా అబ్బాయిలు దాంట్లో అబ్బాయిని చూస్తే ఫీలింగ్స్ వస్తాయి ఒక అబ్బాయి ప్రపోజ్ చేశారు మీరు అలాంటిది ఫీలింగ్స్ వస్తాయి కదా అబ్బాయి వాష్రూమ్ యూజ్ చేసుకున్నప్పుడు అంటే మీరు స్కూల్లో కూడా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు అవును ఇది ట్రాన్స్ అలాంటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటది బాధ అనిపిస్తుంది అంటే ఎందుకు ఇలాంటి బతుకు అలాంటివి ఏమి అనిపించదా మీకు ఎప్పుడు మీకు బాధ బాధ అనిపించడం ఇంట్లో మీరు ఆ మూమెంట్ లో అంటే ఎవరో ఒకరు తోడు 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 అనేది వెతుక్కుంటూ ఉంటారు కదా అప్పుడు ఆ టైంలో మీకు ఎవరు ఎవరికి షేర్ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి చెప్పుకున్నప్పుడు మరి మీరు ఏం కదా అనిపిస్తుంది ఇంకా ఇట్లా అంటున్నారు వాళ్ళు అది ఇది అంటున్నారు ఏంటి అసలా నాది జీవితం ఎందుకు వచ్చింది దేవుడా ఒక్కొక్క టైంలో చనిపో అనిపించుకోవడం అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా చేస్తూ ఉంటారు కదా పిచ్చి పిచ్చి పనులు అందరు సూసైడ్ చేసుకోవడం అలాంటివి ఎప్పుడైనా ట్రై చేశారేంటి ఏంటి చేయలేదు కదా అదే అలాంటివి చాలా మంది చేస్తూ ఉంటారు కానీ ఒక చిన్న మాటల వల్లే చాలా మంది సూసైడ్ దాకా వెళ్ళడం అక్కడతో లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు కానీ ఒక్కసారి కూడా పేరెంట్స్ గురించి అనేది ఆలోచిస్తారు ఎందుకు ఆ మూమెంట్ లో మీకు అలా అనిపించి చేస్తారా లేకపోతే ఎందుకు లే బతుకు సూసైడ్ చేసేసుకుంటారు అంటే నువ్వు చెప్పింది రైట్ నేను చెప్పింది రైట్ అని నువ్వు నన్ను ట్యాగ్ చేసేసే అంటే నీ ఫీలింగ్ అడిగినాను నేను ఇప్పుడు అవును మేము ఏమైనా అయిపోతాం ఆ ఫ్యామిలీ మా కోసం బాధపడుతుంది అని ఆ టైం నుంచి అది ఆలోచించరు ఆ వీ నన్ను మోసం చేసాడు అని కదా టాట్ పెట్టుకొని చనిపోతున్నారు కానీ మీరు చాలా మందికి షేర్ చేస్తూ ఉంటారు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు అబ్బాయిలకు కానీ దగ్గర తీసుకుంటూ ఉంటారు వాళ్ళు పిచ్చి గుడ్డి నమ్మకాన్ని అన్నీ తీసుకుంటా ఉంటారు అది స్కూల్లో నువ్వు చెప్పుకున్నప్పుడు ఏమనిపి అంటే వాళ్ళు రేపటి రోజున ఎత్తి పొడుస్తారు మమ్మల్ని ఇలా చేస్తారు వాడుకుంటారేమో వాళ్ళు కూడా మనల్ని అనేది అనిపించలేదు ఇప్పుడు అనిపిస్తుంది అనిపించినప్పుడు మరి వాళ్ళతోనే ఎలా షేర్ చేసుకుంటారు అంటే ఇప్పుడు ఇంకా తను నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు తను ఒకేలా వాళ్ళ తన వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అన్నా ఒకవేళ తనేమన్నా సరే మా ఫ్రెండే కదా అని లైక్ తీసుకుని చెప్తా ఎందుకు అందరు ఇలా అంటున్నావు అలా అంటున్నావు అట్లా అనుకు ఇట్లా అని చెప్పినప్పుడు ఆ టైంలో సారీ చెప్తాడు మరీ దగ్గర తీసుకుంటారు తర్వాత బాగా అంటారు తర్వాత ఇప్పుడు మీ కాలేజ్ లో కానీ ఎవరైనా ఉన్నారా ఇప్పుడు టచ్ లో ఉన్నారు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు ఎప్పుడైనా అడుగుతారా బాగున్నావు అప్పుడు కంటే ఇప్పుడే బాగున్నావు మా ఫ్రెండ్స్ అంటే అట్ల ఏం లేదు అంటే అబ్బాయికి ఉన్న ఫ్రెండ్స్ అందరు ఇప్పుడు అదే అంటారు ఒక్కొక్కసారి ఫోన్ చేస్తారు ఆ అప్పుడు కన్నా అసలు ఆ అబ్బాయి కన్నా అమ్మాయి కింద బాగున్నావు చాలా బాగున్నావు అసలు ఏంటి అమ్మాయిలు కూడా అని కట్టి అంటారు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే ఒక ఆడపిల్ల కూడా ఇంత అందంగా ఉండదేమో అనిపిస్తుంది అసలు నుంచి థ్యాంక్ యూ మా కెమెరా చెప్పండి బాబు అసలు మా కెమెరా కన్ను కొట్టట్లేదు మీ వైపు అలానే చూస్తున్నారు ఆయన మాటలు కూడా నువ్వే చెప్పొచ్చున్నా నీకుందేమో అన్న వెంకట రెండు మాటలు సరే సరే నువ్వు చూసి నీకు నచ్చా లేదా ఒపీనియన్ చెప్పు అట్లే మంచి చెప్పాను

పిల్ల అనుకో పిల్లడనుకో సంథింగ్ మమ్మల్ని ఇలా చూస్తుంది ఇంకా మా ఫ్యామిలీ తర్వాత ట్రాన్స్కి వాళ్ళు కూడా మంచిగా చూసుకోవాలి అంతేనా అంతే ఇంకా చాలా ఆర్టిస్ట్ గా ఎదగాలి లేకపోతే మంచి మూవీస్ సీరియల్స్ ఇలాంటివి వెళ్ళాలి అంత ఏమి ఇంట్రెస్ట్ లేదు ఎందుకు అక్కడ నువ్వు జస్ట్ ఇలా కన్ను కొట్టే ఉంటే ఆడు పడి ఉంటారు అబ్బాయిలు అందరు ఇంకా కొట్లాడాల్సిన అవసరమే లేదు వాళ్ళు పడడం లేదు నువ్వు పడిపోయినట్టున్నావు ఇక్కడ నేను పడను నేను పడిపోయి ఉంటే అసలు ఇంటర్వ్యూకి రావు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో పడిపోయా పిలిచేయమనుకోవచ్చు ప్రియాంక అదే మీ ప్రియాంక సింగ్ ఉన్నారు కదా బిగ్ బాస్ కి వెళ్ళారు తను కూడా నీట్ గా ప్రొఫైల్ అనేది హ్యాండిల్ చేసుకొని ఇప్పుడు మంచిగా మూవీస్ అవన్నీ చేసుకుంటున్నారు తనలాగా మీరు ఎందుకు చేయకూడదు బిగ్ బాస్ కి వెళ్ళేసి వస్తే వెళ్తాం బిగ్ బాస్ కి ఛాన్స్ రావాలంటే మీరు ఇంకా చాలా ఎదగాలి పలకాలి యూట్యూబ్ చేయాలి ఫేమస్ అవ్వాలి ఇంకా ఓవరాల్ గా మూవీస్ లో సెలెక్ట్ సెటిల్ అయిపోవాలనేది డ్రీమా అదేం లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ